శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యే నమః. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి తొమ్మిదవ శ్లోకము. దేవీ ఉపాసనా మార్గములో శ్రీదేవిని యోగధ్వానము ద్వారా ఎలా కొలవచ్చును? షట్చక్రాలు, పంచభూతాలు, మనస్సుని ఏ విధంగా మనము దీనిలో వినియోగించవచ్చునో ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఎనిమిదవ శ్లోకంలో శ్రీదేవి పూజా విధానమును రెండు రకములుగా చెప్పుకున్నాము. ఒకటి విగ్రహారాధన, రెండు అనాహత చక్రములో హృదయములో జపించటము, దర దహరాకాశము అనేటటువంటి విధానము ద్వారా చెప్పుకున్నాం. ఈ రెండు స్థానాల్లో, రెండు విధానాలలో రెండవదైనటువంటి దహరాకాశ విధానములో ఇప్పుడు మనము పద్మాసనము వేసుకున్నటువంటి స్థితిలో షట్చక్రాలను, పంచభూతాలను ఏ విధముగా స్వాధీనము చేసుకొని అమ్మ అర్చన చేయాలో ఈ తొమ్మిదవ శ్లోకంలో నేర్చుకుందాం. ముందు ఇక్కడ రెండు విషయాలు మనం చెప్పుకోవాలి. ఒకటి, జపము అంటే ఏమిటి, మంత్రము అంటే ఏమిటి ముందుగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తాం. మన ఇళ్లలో సాధారణంగా పిల్లలకు ఇప్పుడు తొమ్మిదవ ఏట, ఏడో ఎనిమిదవ ఏట నుండి ఉపనయనం చేస్తున్నాం. ఉపనయనము అనేది ఒక సంస్కారం. పురోహితుని ద్వారా, బ్రహ్మగారి ద్వారా బాలునకు ఉపనయన సంస్కారము చేసి మా గాయత్రి మంత్రోపదేశాన్ని చేయించి సంధ్యావందనాన్ని ప్రారంభిస్తున్నాం. అతడు మూడు పూటలా చేసే సంధ్యావందనము కూడా యోగములోనికే వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏమి చేస్తే యోగము, ఏది చేస్తే పూజ మనకు కూడా కొంత క్లారిటీ వస్తుంది. అందుకే ఇంకా ఇక్కడ చెప్తున్నాను, రెండు విషయాలు తెలుసుకోవాలనుకున్నాం కదా, అందులో చూద్దాం. మనసులో దేవునిని నిలిపి మనసుతో మంత్రమును మననము చేయటము. మననాత్ త్రాయతే ఇది మంత్ర. ఏది మంత్రము అంటే మనస్సులో మనస్సులో భగవంతుడు నిలిపి ఏ ఏదైతే చేస్తున్నామో దానినే మంత్రము అన్నారు. ఇది మళ్ళీ రెండు రకాలు. ప్రణవము అంటే ఓంకారము అనేది ప్రణవము, ఇది బీజాక్షరము లాంటిది. దీనిని గురువులు పైన చెప్పుకున్నట్టుగానే సంధ్యావందనం చేయటానికి, గాయత్రిని చేయటానికి ఉపనయన సంస్కారం ఏ విధంగా అవసరమో అదే విధముగా ఏ మంత్రమైనా సరే, బీజాక్షరమైనా సరే మనం స్మరించాలి అంటే గురువు సంస్కారం చేసి బీజమంత్రాలను ఆయన మన చెవిలో ఆయన ఉపదేశం చేస్తేనే చేస్తే ఫలవంతమవుతాయని అంటున్నారు. అదే విధముగా రెండవది నామము, హరే రామ హరే రామ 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 హరే అని చెప్పి పూర్వీకులు మనం ఈ ఒక్క మంత్రాన్నే జపించి మోక్షాన్ని కైవల్యాన్ని పొందిన వాళ్ళు ఎంతో మంది మనకు తెలుసు. ఈ విధమైనటువంటి జపాలు రెండు రకాలు. ఇక రెండవది చూద్దాం, జపము అనే పదాన్ని ఉపయోగించాం. జపము అంటే ఏమిటి? ఈ మంత్రాన్నే మనసులో పర్యా అనేక పర్యాయములు జపించటాన్ని జపము అంటున్నాం. సంధ్యావందనాన్ని మనము జపము అని కూడా అంటున్నాం. అసలు జపము అంటే ఏంటో చూద్దాం. జకారో జన్మ విచ్ఛేద పకారో పాపనాశన జన్మ కర్మ హరో యస్మాత్ తస్మాత్ జప ఇతీర్యతే. జక జపములో ఉన్న జకారము జన్మరాహిత్యాన్ని ఇస్తుందిట. పకారం జపములో ఉన్న పకారము పాపనాశనాన్ని చేస్తుందిట. ఇహములో చేసిన పాపాలు నశింపజేయటమే కాకుండా మోక్షాన్ని కైవల్యాన్ని జపము ఇస్తుంది అని చెప్పేసని ఈ శ్లోకము చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు శ్లోకంలోకి వెళదాం. శ్లోకాన్ని పారాయణం చేద్దాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహ రహసి పత్యా విహరసి. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. నేర్చుకునే వారి కోసం విడదీసి ఒకసారి చదువుదాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనః అపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ఇప్పుడు అర్థం చూద్దాం. మాతా శ్రీదేవి మూలాధారే మహీం, మూలాధార చక్రము భూమితత్వమును కలిగి ఉన్నది. కమపి మణిపూరే, నాభిస్థానమునకు వెనుక భాగములో మణిపూరము అను చక్రము జలతత్వము కలిగి ఉన్నది. హుతవహం స్వాధిష్టానే స్వాధిష్టాన చక్రము నాభివగ్న అగ్నితత్వమును కలిగి ఉన్నది. హృది అనాహతము అను చక్రము హృదయస్థానమున వాయుతత్వముతోనున్నది. ఆకాశము పరి ఆ పైన ఉన్న విశుద్ధ చక్రము కంఠమున ఆకాశతత్వమును కలిగి ఉన్నది. మనోపి భ్రూమధ్యే కనుబొమల మధ్య స్థానమున ఉన్న ఆజ్ఞాచక్రము మనస్సు అను తత్వమును కలిగి ఉన్నది. సకలమపి భిత్వా మూలాధారము నుండి ఆజ్ఞాచక్రము వరకు ఉన్నటువంటి ఆరు చక్రములను సుషుమ్న నాడి విస్తరించి ఉన్నది. సహస్రారే పద్మే ఆ సుషుమ్న నాడి సహస్రార కమలములో బ్రహ్మరంధ్రములో కలియుచున్నది. సహరపి పథ్యా విహరసే అటువంటి బ్రహ్మరంధ్రములో సహస్రారములో బిందువు వద్ద పరమేశ్వరి భర్త అయినటువంటి పరమేశ్వరితో కూడి విహరించుచున్నది. అటువంటి స్థానమునకు మనము చేరాలన్నా వారిని చూడాలన్నా ఈ ఆరు చక్రముల ఆధారముగా చేసుకొని పంచభూతములు మనస్సు అనేటువంటి ఈ షట్టును కూడా అనుసంధానము చేసుకొని చేయాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు చూద్దామండి భావము. ఉపాసకుడు సాధనలో సుషుమ్న నాడి ద్వారా కుండలిని శక్తి అనేటటువంటి అమ్మవారు మూలాధారము నుండి సహస్రారము వరకు వెన్నెముకను అంటుపెట్టుకొని బ్రహ్మరంధ్రము వరకు ఆరోహణ క్రియ ద్వారా వ్యాపించి ఉన్నారు. ఇక్కడే మనం చెప్పుకున్నాం సుషుమ్న నాడి. దీనిని శాస్త్రకారులు మరో రకంగా కూడా చెప్పారు. మూలాధారము నుండి ఆజ్ఞాచక్రము వరకు ఆరు చక్రాల వ్యవస్థను కులపథము అని అనేవారు. ఈ కులపథము అంటేనే సుషుమ్న నాడి అని కూడా చెప్పబడింది. ఈ ఆరు చక్రాలు, పంచభూతములు, మనస్సు ఏ విధంగా మన శరీరంలో వ్యాపించి ఉన్నాయి అను విషయమును ఈ శ్లోకము తెలియచేస్తూ ఉన్నది. ఆరు చక్రాలు, వాటి స్థానాలు, వాటితో పాటు పంచభూతములు, మనస్సు. ఆరవది ఈ కుండలిని అను శక్తికి స్థానాలు ఇక్కడ వివరించబడ్డాయి. సుషుమ్న నాడి ద్వారా కుండలిని శక్తి అంటే అమ్మవారు ఈ ఏ విధముగా మనలోనూ ఏ విధంగా సంచరిస్తూ ఉన్నారో ఈ శ్లోకంలో వివరించబడింది. ఇంకా శ్లోకార్థాన్ని మనం తెలుసుకునే ముందు ఒక చిన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. మన నాసికకు రెండు రంధ్రాలు ఉన్నాయి. వాటి ద్వారా గాలిని ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటాము. లోపలోనికి వెళ్ళినటువంటి గాలి ఆక్సిజన్ ప్రాణవాయువు అంటున్నాము. బయటకు వచ్చినటువంటి వాయువుని వ్యర్థవాయువు కార్బన్ డైఆక్సైడు అని అంటున్నాము. దీనినే శాస్త్రకారులు ఇడా పింగళి అనేటటువంటి రెండు నాడుల ద్వారా మన శరీరములోని ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రాణవాయువును లోపలికి తీసుకోవటము, వ్యర్థవాయువును బయటికి విడిచిపెట్టడము చేస్తుంది అని చెబుతున్నారు. ఈ ముక్కు ద్వారా వెళ్ళినటువంటి ప్రాణవాయువు, ఉచ్ఛ్వాస ద్వారా వెళ్ళినటువంటి వాయువు మూలాధారము వరకు వెళ్ళినటువంటిది. అక్కడ ఉన్నటువంటి ఆ పైన ఉన్నటువంటి నాభి దగ్గర ఉన్నటువంటి జఠరాగ్నిని ఈ ప్రాణవాయువు చేరి అగ్నిని ప్రజ్వరింపజేస్తుంది. దాని ద్వారా మన శరీరము ఉష్ణతత్వము కలిగి ఉన్నది అని చెప్పేసి మనం తెలుసుకుంటున్నాము. అదే కాదు, మనలో చైతన్యానికి ఈ ఉష్ణమే కారణము, ఈ ఉష్ణానికి కారణము ఆ ప్రాణవాయువే కారణము. వీటన్నింటి ఇవన్నీ కూడా ఇడా పింగళి అనే నాడుల ద్వారా జరుగుతున్నాయి. ఈ మూలాధారము వరకు వెళ్ళినటువంటి ఈ ప్రాణవాయువు, దీని ద్వారా కలిగిన చైతన్యము ద్వారా మన శరీరము అంతా డెబ్బై రెండు వేల నాడులలో రక్త ప్రసరణ సక్రమముగా జరుగుతోంది అంటే ఈ మూడు ప్రక్రియల వల్ల, ఇడ పింగళి సుషుమ్న నాడుల వల్ల. దీనిలోనే అమ్మవారు కుండలిని శక్తి రూపములో ఉండి పని చేస్తున్నారు అని చెప్పేసని ఈ ఈ తొమ్మిదవ శ్లోకము పదో శ్లోకము కూడా మనకి తెలియజేస్తూ ఉంది. ఈ ఆరు చక్రాలను అనుసంధానం చేస్తూ సహస్రారంలో మనం ఏ విధంగా చేరుకోవాలి అనే దానికి మనకి ఇది తెలియజేస్తుంది. అదే కాదండి, ఆజ్ఞాచక్రములో ఉన్నటువంటి మనస్సు మరి ఈ శరీరమునంతటినీ నడుపుతోంది అని మనం అంటున్నాము. దానికి కావలసిన శక్తి ఈ కుండలిని శక్తి ఇస్తోంది అని చెప్పేసని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అదే కాదండి, ఈ బ్రహ్మాండములో అణువు నుండి బ్రహ్మాండము వరకు అమ్మ వ్యాపించి ఉంది అని అనుకుంటున్నాము. అదే విధముగా నీ శరీరములో కూడా ప్రతి అణువు నుండి నీ అన సమస్తము నీలోని సమస్తము కూడా అమ్మయ్యై ఉన్నది అని చెప్పేసని కూడా ఈ శ్లోకము వల్ల తెలుస్తోంది. మూలాధారము మూలే గుదస్థానే అని శాస్త్రము. భూమి అంటే మనము భూమి మీద ఏ స్థానమునైతే కూర్చుంటామో ఆ స్థానము గుదస్థానము, మరి మూలాధారము కలిగి ఉన్నది. కులకుండలము అంటున్నాము, అంటే సుషుమ్న నాడి. ఈ ఆరు చక్రములను అనుసంధానం చేస్తూ వెళ్ళినటువంటి సుషుమ్న నాడి ఇక్కడ నుండే ప్రారంభమైంది. ఇక్కడ నాలుగు దళముల పద్మం ఉంటుంది. మధ్య భాగములో బొండు ఉంటుంది. ఆ బొండు దగ్గరే సుషుమ్న నాడి ప్ర మూడు చుట్టల రూపంలో పాము చుట్టలు చుట్టుకున్నట్టుగా ఉంటుంది. అంచేతే ఇక్కడే అమ్మవారు ఉన్నారు. అంచేత మనకి నాగాభరణంలో ఏ దేవుడికి అంటే పాముని ఆభరణంగా మనం పెడుతున్నామో అది మూడు చుట్టలు చుట్టబడి ఉంటుంది అని చెప్పటానికి ఇదే కారణము. ఇదే కాదండి, ఇంకా ఈ మూలాధారము బ్రహ్మగ్రంథిలో ఉంటుంది. దీనికి సూర్యతత్వము, భూమి, అదే దీనికి ఎరుపు రంగు కలిగిలో ఉంటుంది. దీని ద్వారా అమ్మవారిని సేవించిన వారికి క్షేమము కలుగుతుంది అని చెప్పబడుతోంది. ఇక రెండవది స్వాధిష్టానము, నాభికి వెనుక భాగంలో ఉంటుంది. ఇది విష్ణు గ్రంథి, ఇది అగ్నితత్వము కలిగి ఉంటుంది, పసుపు రంగులో ఉంటుంది. షుగర్ వ్యాధి వారికి ఈ యోగా చేసినట్లయితే తప్పకుండా తగ్గుతుంది. దీనికి మన ఆరోగ్యాన్ని సమతుల్యతను చేస్తుంది అని చెప్పబడుతోంది. ఇక మూడవది మణిపూరము, నాభి క్రింద నాభికి క్రింద భాగంలో ఉంటుంది. ఇది కూడా బ్రహ్మగ్రంథి భాగంలోనే ఉంటుంది. ఇది కూడా సూర్యతత్వమే కలిగి ఉంటుంది. దీనికి పంచతత్వములలో నీరు అధిదేవత. ఇది నారింజ రంగులో ఉంటుంది. దీని ద్వారా అమ్మను అర్చించిన వారికి మంచి ఆరోగ్యము కలుగుతుంది అని చెప్పబడుతోంది. ఇక అనాహత చక్రము, అనాహతము హృదయస్థానము, ఇది కూడా విష్ణు గ్రంథి, ఇది కూడా అగ్నితత్వమే కలిగి ఉంటుంది. దీనికి అధిదేవత పంచభూతములో గాలి, ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. దీని ద్వారా మనము అమ్మని సేవించిన యెడల ద్వేషాలు అనేటటువంటివి లేకుండా అమ్మవారు సత్వరజస్తమో గుణాలని జయించిన వారు అవుతారు అని చెప్పేసి చెప్పబడుతోంది. ఇక విశుద్ధ చక్రము, ఇది కంఠస్థానము, దీనికి అధిదేవత రుద్రగ్రంథి చంద్రతత్వము, ఆకాశము దీనికి పంచభూతము, నీలి రంగులో ఉంటుంది. థైరాయిడ్, ఆస్మా ఉన్నటువంటి వారు ఈ యోగాలో దీని ద్వారా అమ్మను ఆరాధించినట్టయితే తప్పక రుగ్మతలు తొలగటమే కాదు, దీని ద్వారా చేసిన వారికి మంచి విజ్ఞానము కూడా కలుగుతుంది అని చెప్పబడుతోంది. ఇక ఐదవది ఆజ్ఞాచక్రము. ఇది రుద్రగ్రంథి, అంటే భృ భృగుటులు రెండింటికి మధ్యలో ఉంటుందండి. ఇది చంద్రతత్వమే దీనికి కూడా. దీనికి మనస్సు పంచభూతాలు కాకుండా ఆరవది మనస్సు ముదురు రంగు నీలంలో ఉంటుంది. తలనొప్పి, చెవి నొప్పి ఉన్నటువంటి వారు ఈ తత్వము ద్వారా అమ్మను ఆరాధించినట్లయితే మా ఆరోగ్యం కుదుట పడుతుంది. అదే కాదు, భావ వ్యక్తీకరణ స్థితి కూడా కలుగుతుంది. ఇక సహస్రారము, అమ్మవారు సహస్రారములో పరమేశ్వరునితో మరి రెండు దళములు కలిగినటువంటి పద్మముతో ఉన్నారు అని చెప్పి విహరిస్తున్నారు అని చెప్తున్నాం. ఆ అమ్మ యొక్క, ఆ అయ్య యొక్క శక్తి సామర్థ్యాలు మనకు కలగాలన్నా, వారు ఆశీస్సులు కావాలన్నా, ఇహపరాల్లో మనకి మోక్షము లభించాలన్నా కూడా ఈ సహస్రారములు అమ్మని మనం సేవించినప్పుడు మాత్రమే సాధ్యము అని చెప్పేసినట్టు అమ్మవారికి ఇక్కడ రంగు మరి బచ్చలి రంగులో ఉంటారు. అసూయ అనే వ్యాధిని ఇది తొలగింపజేస్తుంది. దీని వలన అమృతత్వము సిద్ధిస్తుంది అని చెప్పేసి అని చెప్పటం జరుగుతోంది. ఈ విధంగా తొమ్మిదవ శ్లోకములో ఆరు చక్రాలు, మనస్సు, సహస్రారము, పంచభూతాలు వంటి విషయాలను గురించి మనం తెలుసుకుందాము. పదో శ్లోకంలో కలుసుకుందాము. స్వస్తి.